హలో అండి, Aha All Time Recipes కి స్వాగతం. ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది ఆవకాయ పచ్చడి టేస్ట్లానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే ఒక పెద్ద కాలీఫ్లవర్ని తీసుకున్నాను. చిన్నవైతే 2 కాలీఫ్లవర్ తీసుకోండి. కాలీఫ్లవర్ని మరీ పెద్దగా కాకుండా అలాని మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజులో ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని ఉప్పు నీళ్ళలో వేసుకుని బాగా కడిగి తీసుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్లు వేసుకుని దానిలో కొద్దిగా ఉప్పు వేసుకుని మరిగించుకోవాలి. నీళ్లు మరగడం స్టార్ట్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని దానిలో కట్ చేసి కడిగి ఉంచుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేయాలి. వీటిని అర నిమిషం నుంచి 1 నిమిషం లోపు వేడి నీటిలో నుంచి తీసేయాలి. మరీ ఎక్కువసేపు ఉంచితే కనుక ముక్క మెత్తగా అయిపోయి పచ్చడి టేస్ట్ అంతగా బాగుండదు. నీళ్లు లేకుండా వీటిని ఒక చిల్లుల గరిటతో తీసి కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. వీటిని ఎండలో కానీ ఫ్యాన్ గాలి కింద కానీ 2-3 గంటల సేపు ఆరబెట్టుకోవాలి. పూర్తిగా తడి లేకుండా ఉండేలా ఆరబెట్టుకోవాలి. తడి ఉంటే కనుక పచ్చడి పాడవుతుంది. పూర్తిగా ఆరిన తర్వాత ముక్కల్ని ఒక గ్లాస్తో కొలుచుకోవాలి. నాకు ఇక్కడ ఈ గ్లాస్తో 3 గ్లాసులు ముక్కలు వచ్చినాయి. 3 గ్లాసులు ముక్కలకి అదే గ్లాస్తో అర గ్లాసు కారం, పావు గ్లాసు ఆవపిండి. ఆవాలు పచ్చివే తీసుకోవాలండి. చిన్న ఆవాలు తీసుకుని గ్రైండ్ చేసుకున్న ఆవపిండి, పావు గ్లాసు ఉప్పు వేసుకోవాలి. దీన్ని కాలీఫ్లవర్ ముక్కల్లో వేసుకోవాలి. అర స్పూను పసుపు, మీడియం సైజులో ఉన్న 6 నిమ్మకాయల నుంచి తీసిన నిమ్మరసం, కొలతల్లో చెప్పాలంటే పావు గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువగా నిమ్మరసం, ముప్పావు గ్లాసు నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ వేసుకోవాలి. ఆవకాయలో వేసుకున్నట్టు పచ్చి నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. అంచులకు అంటుకున్న ఓటంతా పచ్చడిలో వేసి దీని మీద మూత పెట్టుకోవాలి. ఇలా ఒకరోజు ఉంచేసి తర్వాత రోజు మూత ఓపెన్ చేసి చూస్తే చూస్తున్నారు కదండి నూనె పైకి ఎలా తేలిందో. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని ఉప్పు కారం పులుపు ఏమైనా తక్కువైతే మళ్ళీ వేసి కలుపుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవాలి. నాకు ఇక్కడ ఈ ఆయిల్ అయితే సరిపోయిందండి. మీరు తక్కువ అనిపిస్తే మరొక పావు కప్పు నూనె వేసుకోవచ్చు. ఈ పచ్చడిలో వెల్లుల్లి మెంతులు వేరండి. మీకు కావాలనుకుంటే కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు కొన్ని, ఒక స్పూన్ మెంతులు వేసుకోవచ్చు.
దీన్ని బయట ఉంచినా కూడా 20 నుంచి 30 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నెలల పాటు ఫ్రెష్గా ఉంటుంది. మీరు కూడా ఈ కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.